గత ఆరు రోజులుగా వీధి లైట్లు వెలగకపోవడంతో ఆ వీధి ప్రజలు రాత్రి సమయంలో బిక్కుబిక్కుమంటూ కాలం గడుపుతున్నారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని చిన్నబడి నుండి వీధి చివరి వరకు వీధి లైట్లు వెలగకపోవడంతో గత ఆరు రోజుల నుండి ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఈ వీధిలో దాదాపు అరవై ఇండ్లు ఉండగా విద్యుత్ లైట్ల స్తంభాలు ఐదు ఉంటే గత ఐదు రోజుల నుండి ఒక్క లైట్ కూడా వెలగకపోవడంతో రాత్రి సమయంలో గాఢ అంధకారంగా వీధి మారింది. రాత్రి సమయాల్లో ఇళ్లలో లైట్లు పది గంటల వరకు వెలుగుతూ అంతో ఇంతో వెలుతురు ఉండగా రాత్రి పది తర్వాత అవి కూడా ఆర్పివేయడంతో తెల్లవారుజాము వరకు గాఢాంధకారంగా మారిందని, అడుగు తీసి అడుగు పెట్టలేమని వీధి ప్రజలు తెలిపారు. ఇకనైనా పంచాయతీ అధికారులు స్పందించి వీధి లైట్లను వెలిగేలా చేయాలని వీధి ప్రజలు కోరుతున్నారు.
ఇప్పుడు తెలుస్తుంది.
వాళ్ళు తీయరు.
మీరు చెప్తారు ఇప్పుడు పోయి.
ఆటో.